వేములవాడ కాంగ్రెస్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వేములవాడకు వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. వాళ్ళ మామ కేసీఆర్ వేములవాడ వచ్చిన సందర్భంలో వేములవాడ రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు ఇస్తానని మోసం చేశారని, అలాగే ముంపు గ్రామాల ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల పరిహారం ఇస్తానని వాళ్లకు మాట ఇచ్చి తప్పాడు. ఇలా ఎన్నో సందర్భాల్లో ఉత్త చేతులు చూపెట్టి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని అబద్ధాలు మాట్లాడుతున్నారని మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు.
హరీష్ రావు గారు పెద్ద పెద్ద మాటలు ఏవైతే మాట్లాడో దాన్ని మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తిప్పికొడుతూ ఈరోజు ఇక్కడ నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 43,892 మందికి రైతు రుణమాఫీ చేసినాం, 346 కోట్లు. వేముల నియోజకవర్గంకి వచ్చే వరకు 22,353 మందికి రుణమాఫీ చేసినాం, 181 కోట్లు. వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. అంటే మేమేమో ఏక మొత్తంలో రుణముక్తుని చేసే పని మేము చేస్తే నువ్వేం చేసినావు? 2014లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ ఎట్లా చేసినా ఒకసారి గుర్తు చేయని హరీష్ రావు గారు మీకు అంటున్నా. 2014-15లో పావల 400 చిల్లర కోట్లు ఇచ్చినావు. 2015-16లో 400 కోట్లు పావల, 16-17లో 400 కోట్లు పావల, 17-18లో పావల 400 కోట్లు, మొత్తం 16,000 కోట్లు ఇచ్చినావు నువ్వు. అది కూడా విడగొట్టి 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 తర్వాత మళ్ళీ 2018లో వచ్చినాక రుణమాఫీ అన్నావు. 18, 19 లేదు, 19, 20 లేదు. ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఒకసారి 400 కోట్లు ఇచ్చి కేవలం 400 కోట్లు. నేను చెప్పేది అబద్ధం అయితే లెక్కలు తీయదు. ఆ తర్వాత కేవలం 12,000 కోట్లు విడుదల చేసిండు. అలాగే ఇంచుమించు 18,000 కోట్లు తిరిగి వాపసు వచ్చినాయి. అంటే మీరు 10 ఏళ్ళలో చేసిందంతా మేము ఈ 10 నెలల్లోనే 18,000 కోట్లు చేసిన మిగతా 13,000 కోట్లు చేయడం రిలీజ్ ఉన్నాం. ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం దగ్గర మీరు ప్రజల కోసం మొక్కుకొని ఏది తండ్రు అదంతా కపటం. 50 కోట్లు ఇచ్చినాం. ఈరోజు రాజన్న ఆలయానికి 50 కోట్లు బడ్జెట్లో పెట్టినాం. 50 కోట్లతో ఆలయ విస్తీర్ణ చేయడం కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో శంకుస్థాపన చేయడానికి కూడా వస్తున్నారు. మీలాగా రాజన్న తంతల మీద ప్రమాణం చేసి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను మాట ఇచ్చిండు. ఎటువైంది మీ మాట అంటున్నా. అసలు వేములవాడ దేవాలయం సంబంధించినటువంటి ఒక్క ఇటుక కొత్తదని పెట్టిర్రా? ఒక్క ఇటుకనన్నా పాత తీసేశారు. ఏది మేము పునరుద్ధరణ అంటున్నా. గొప్పలు చెప్పుకోవడం తప్ప రోప్వే నాంపల్లి దగ్గర అన్నారు. రంగు రంగుల నమూనాల ఫోటోలు ఆలయ గెస్ట్ హౌస్లు పెట్టుకున్నారు. శివరాత్రి వచ్చిందంటే రంగు రంగుల వీడియోలలో 3 బ్రిడ్జీల మీదకై కార్లు ప్రజలు రయ్యు నచ్చినట్టు చూపించారు. మూడో బ్రిడ్జి అయిందా?
నువ్వు వచ్చినావు కదా కుడివైపు హరీష్ రావు వేరాడికి వచ్చినప్పుడు కుడివైపు బ్రిడ్జ్ ఎందుకు ఆగిపోయింది అడిగినావా? అప్పటి ఎమ్మెల్యే అంటే కలేడు, ఇప్పుడు పోటీ చేసిన అతను నన్ను అడగలిగిరా మీరు? అసలు 2015 ఇలా 2024, 2023 దాకా మీరు 8 ఏండ్లు భూసేకరణ కూడా మీరు చేయలేరు. బ్రిడ్జిల కోసం భూసేకరణ కూడా మీరు చేయలేరు. నేను సమావేశం పెట్టిన తర్వాత భూసేకరణ లేదంటే ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి 6,96,00,000 భూసేకరణ నిధులు విడుదల చేసి కలెక్టర్ గారు పీడీ అకౌంట్లు వేసినాం. 3 రోజుల క్రితం భూసేకరణకు సంబంధించినటువంటి పేర్ల నమూనాను కూడా మేము పేపర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది మా కమిట్మెంట్. ఈ విధంగా మేము అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తుంటే ఎక్కడ జరిగింది అభివృద్ధి అంటే ఏం చేయాలంటున్నాం. ఇక నేతన్నల గురించి కూడా మాట్లాడండి. నేతన్నల గురించి మీ 9.5-10 సంవత్సరాల పరిపాలనలో బతుకమ్మ చీరల పేరిట నేతన్నల బతుకులు ఆగం చేసింది మీరు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో కాటన్కు పాలిస్టర్కు పెట్టింది పేరు దేశంలో. ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అయినటువంటి దాన్ని ఈరోజు మీ స్వార్థం కోసం నేతన్నలకు సంబంధించి అది తీసుకొని వచ్చి ఈరోజు కాటన్ పరిశ్రమ, పాలిస్టర్ పరిశ్రమ ఎగుమతి కాకుండా చేసినటువంటి సందర్భం. అసలు ఆ పరిస్థితే లేకుండా చేసింది మీరు కాదంటున్నా. పోతూ పోతూ 275 కోట్లు బగ్గలు పెట్టిపోయింది మీరా మేము? నేతన్నల బతుకులు ఆగం చేసింది మీరా మేమా? మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మీ అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టి